Hello everyone, welcome back to our channel. మీ అందరికైతే హ్యాపీ గుడ్ మార్నింగ్ అండి. ఇది ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అన్నట్టు. మార్నింగే ఈరోజైతే టెంపుల్కి బయలుదేరాము. ఈరోజైతే రేయాన్ష్ బర్త్డే, మళ్ళీ వెంకటేశ్వర స్వామి వ్రతాలు నేను స్టార్ట్ పెట్టి లాస్ట్ చివరి వారము ఏడో వారము ఈ రోజే వచ్చింది, అంటే శనివారం వచ్చింది. అందుకే ఈరోజు ఎలాంటి కేక్ కటింగ్ ప్లానింగ్ లేకుండా అలా సింపుల్గా కానిచ్చేసాము. మార్నింగే శ్రీరాముల వారికి అయితే అభిషేకము అలా చేశాము. ఎందుకంటే మనకు ధనుర్మాసం కూడా స్టార్ట్ అయింది కాబట్టి మార్నింగ్ తిరుప్పాయి కూడా జరుగుతుందన్నారు. రేయాన్ష్ పుట్టినప్పటి నుంచి మొదటిసారి శ్రీరాముల వారికి అయితే అభిషేకము చేశాము. రేయాన్ష్ మాతో పాటు మార్నింగ్ లేచి తయారవ్వడం చాలా చాలా ఇబ్బంది పడ్డాడు ఈసారి అయితే, కానీ తప్పలేదు. ఎందుకంటే ధనుర్మాసంలో తొందరగా వాళ్ళు అంటే మార్నింగే సెవెన్ లోపు అన్ని పూజలు కానిచ్చేస్తారు. అలా అక్కడ మనకు అభిషేకాలు పూజలు అవన్నీ అయిపోయాక మేము ఇంటికి వచ్చైతే వెంకటేశ్వర స్వామి వ్రతం అయితే ఏడో శనివారము పెట్టుకున్నాను. రేయాన్ష్ బర్త్డే రోజే చివరి వారం రావడం నాకెంతో హ్యాపీగా అనిపించింది. కేక్ కటింగ్ ఒకటే లేదు, కానీ ఎలాగో శనివారం వచ్చింది కాబట్టి స్కూల్ వాళ్ళకి హాఫ్ డే ఉంటుంది. అందుకే మండే రోజు అలా ప్లాన్ చేద్దాము రేయాన్ష్ సాటిస్ఫాక్షన్ కోసమే అని అనుకున్నాం అన్నమాట. ఇక పిల్లలకు కూడా వాళ్ళ స్కూల్లో బర్త్డేలు జరిగినప్పుడల్లా ఇంటికి వచ్చి చాక్లెట్లు నాకు తెచ్చి ఇవ్వడము, అతను హ్యాపీ బర్త్డే జరిగిందని చెప్పడము, ఇలాంటివి మాతో షేర్ చేసుకుంటుండే స్కూల్ అయిపోయిన తర్వాత. అందుకే తన బర్త్డే కంపల్సరీ ఎలాగైనా స్కూల్లో సెలబ్రేట్ చేస్తే తనకు కూడా హ్యాపీగా ఉంటుంది అన్నట్టుగా మండే రోజు ప్లాన్ అయితే చేశాము. ఇక్కడ పూజనైతే నేను ఇలా అరేంజ్ అయితే చేసుకున్నాను. ఇది ఏడో శనివారం కాబట్టి మామూలుగా మనము ఏడో శనివారం రోజైతే స్వామివారికి నైవేద్యాలు, మళ్ళీ పండ్లు ఫలాలు అలా పెట్టుకున్నాక మళ్ళీ వెంకటేశ్వర స్వామి వ్రతమి ఏడు శనివారాల వ్రత పుస్తకాలు అయితే నేను ఇలా ఏడుగురికి అయితే ఇచ్చాను. నా శక్తి మందం అయితే అలా కొంచెం భోజనాలు కూడా పెట్టుకున్నాను. ఎందుకంటే రేయాన్ష్ బర్త్డే రోజు ఒక్కరైనా కానీ ఇంట్లో చేతులు కడగాలి అన్నట్టు అది మా హ్యాపీ ఫీలింగ్ తోటైతే మేము అలా ఈ రోజైతే అరేంజ్ చేసుకున్నాం అన్నమాట. ఇలా మార్నింగే లేచి స్వామివారిది అభిషేకం అయిపోగానే మళ్ళీ ఇంట్లో పూజ ఈ వ్రతము ఇలా చేసేసరికి నాకు చాలా చాలా టైం పట్టింది. అత్తమ్మ వాళ్ళకు అమ్మ వాళ్ళకు కూడా చెప్పాము, కానీ ఇంత దూరం నుంచి వాళ్ళు రాలేరు కాబట్టి ఇంట్లోనే మేము అలా చిన్నగా డివోషనల్ మూడ్లోనైతే కానిచ్చామన్నట్టు. తర్వాత ఇక్కడ పూజనైతే అయిపోయిందండి. ఆ స్వామివారికి అయితే హారతి ఇచ్చేసుకొని ప్రసాదాలు అయితే నేను అలా పెట్టుకున్నాను. ఈరోజు వంట చేసినవి కూడా స్వామివారికి అలా అరటాకులు అయితే ఫస్ట్ భోజనం అయితే స్వామివారికి పెట్టేసుకొని తర్వాత ఇంటికి వచ్చిన వాళ్ళకైతే అలా భోజనాలు అయితే పెట్టుకున్నాను. ఈరోజు శనివారం కాబట్టి చాలా మంది ఇంట్లో అందరూ ఒక ఒక పూట తినే వాళ్ళే ఉంటారు కాబట్టి ఇక తినని వాళ్ళ కోసం అయితే నేను ఇక్కడ పులిహోర అలాంటిది అయితే ప్రసాదం అయితే నేను పెట్టుకున్నాను అన్నమాట. ఎందుకంటే తినని వాళ్ళ కోసం పులిహోర ప్రసాదం అలా పెట్టిద్దామన్నట్టు అనుకున్నాను. ఇక్కడ పూజ అంతా అయిపోయాక రేయాన్ష్ని అయితే ఈరోజు అస్సలకే నా దగ్గర ఉంచలేదు, వాళ్ళ డాడీతోటే పంపించాను. ఎందుకంటే ఐదు నిమిషాలు అయ్యే పని గంటలు అవుతుంది అన్నట్టుగా ఆల్మోస్ట్ మార్నింగ్ నుంచి అన్ని పనులు చేసేయడంతో అయితే అసలు చాలా భయం వేసింది, అసలు చేయగలుగుతానా అని కూడా అనిపించింది. కానీ ఆ దేవుడి దయ వల్లనైతే ఎనర్జీగానైతే ఉన్నాను. ఇక్కడ పూజ అంతా అయిపోయాక వంట ప్రాసెస్ అయితే పెట్టాను. నార్మల్గా వంట చేశానండి. రెండు కూరలు, ఒక సాంబారు అలా పెట్టుకున్నాను. స్వామివారికి ఒక స్వీట్ కూడా అలా చేశాను అన్నట్టు. ఇక్కడ దీపాలు కూడా కొంచెం కొంచెం కొండెక్కనీకి కూడా వస్తున్నాయి. ఈ రోజైతే చాలా బాగా అనిపించింది. చాలా కూల్గా ప్రశాంతంగా పూజ కూడా అయ్యింది. ఎందుకంటే రేయాన్ష్ కూడా నన్ను డిస్టర్బ్ చేయలేదు కాబట్టి. మళ్ళీ ఈరోజు ఏడు శనివారాలు కాబట్టి అలా నేను వారం వారం కొట్టలేకపోయాను అన్నట్టు. మా సార్ ఉన్నప్పుడు అలా కొట్టేవారు. ఇక ఎందుకులే అన్నట్టు ఏడు కొబ్బరికాయలు అయితే లాస్ట్ చివరి వారం రోజు నేను అలా ఏడు కొబ్బరికాయలు, ఏడు అరటి పండ్లు, గ్రేప్స్ అలా ఏవైనా పండ్లు ఏడు శంఖతోటైతే పెట్టుకున్నాను. మీ అందరికీ ఇంకో విషయం ఏంటంటే ఈ శనివారాల వ్రతము మనం ఏ సంకల్పంతో అయితే మొదలు పెడతామో ఆ సంకల్పం అన్నది కంపల్సరీ మనకు నెరవేరుతుంది. అదేం నెరవేరింది అనేది అయితే నేను సమయం చూసుకొని అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడనైతే రేయాన్ష్ కూడా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. తను కూడా ఇలా కంప్లీట్ అయిపోయాక కొద్దిసేపు అలా అగరబత్తులతోటైతే ఆడుకొని అలా ఉంటాడు. అప్పటికే మధ్యాహ్నం అలా టైం అవుతుంది. ఒక్కొక్కరు అలా వస్తున్నారు. అలా వచ్చిన వాళ్ళకైతే నేను ఇలా వాయనం అయితే ఇచ్చి బుక్ అయితే ఇచ్చుకున్నాను. చాలా మంచిగా అనిపించింది. ఆ రోజంతా ఒక పండగలాగే ఇంట్లో గడిచింది. ఆ దేవుడి బ్లెస్సింగ్స్ రేయాన్ష్ మీద ఎప్పటికీ ఉండాలని అయితే నేను కోరుకున్నాను. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. అలా ఒక మనము బుక్స్ ఇచ్చుకోవచ్చు, ఇవ్వకపోవచ్చు అండి, అది ఎవరిష్టం వాళ్ళది. ఇక ఏడు శనివారాల వ్రతము పూర్తయింది కాబట్టి నేను అలా బుక్స్ అయితే ముత్తైదులకైతే ఇచ్చుకున్నాను. మళ్ళీ వాళ్ళ ఆశీర్వాదం అయితే కంపల్సరీ తీసుకోవాలి కాబట్టి ఇక ప్రతి ఒక్కరూ ఆశీర్వదించిన వాళ్ళందరూ నెక్స్ట్ పాపనే పుట్టాలి అనే మాటని ప్రజెంట్ అదే ఉంది కాబట్టి అలా ఆశీర్వదించారు.
చూడాలి అసలు ఆ దేవుడు ఎవరినిచ్చినా కానీ హెల్తీగా ఆరోగ్యంగా ఇస్తే సరిపోతుంది. కామన్గా మనందరికీ ఉండేది ఒకరు అలా ఉంటే ఇంకొకరు కావాలి అనేది కామన్గా అనుకుంటారు. తర్వాత నెక్స్ట్ ఆరోగ్యంగా ఉంటే చాలు ఎవరైతే ఏంటి అని మళ్ళీ అలా అనుకుంటారు. నేను కూడా అలాగే అనుకున్నాను. కానీ చూడాలి అసలు ఒక్కోసారి నాకే ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటది. కానీ దాని గురించి ఆలోచించే టైం కూడా చాలా ఉంది కదా, ఇప్పుడే ఎందుకు ఆలోచిస్తున్నాను అని అనుకుంటాను. ఇక్కడ శనివారం ఫాస్టింగ్ వాళ్ళే ఉంటారు కాబట్టి అలా ప్రసాదం అయితే నేను ఇచ్చాను. తర్వాత ఇలా ఒక్కొక్కరు వచ్చిన వాళ్ళకైతే నేను ఇలా తింటాను అన్న వాళ్ళకైతే ఇలా భోజనాలు అయితే వడ్డించాను. మా వారికి కూడా పెట్టేశాను. ఎందుకంటే దేవుని దగ్గర మనము ఎలాగో ఆ దేవునికి ఇస్తరాకులో పెట్టి భోజనాలు వండినవి అన్ని పెడతాం కాబట్టి అది ఇంటికి పెద్దన్ని ఆ మా వారికైతే నేను ప్రతి వారం అలా పెట్టుకుంటాను. ఇలా ఒక్కరికన్నా భోజనం పెట్టిన తర్వాత మనం తినాలి కాబట్టి అలా నేను ఎదురు చూస్తున్నాను. అంతలోనే మా ఫ్రెండ్ వచ్చింది. ఇక తనకి వాయనం ఇచ్చేసి ఆ స్వామివారిది బుక్ కూడా ఇచ్చేసిన తర్వాత ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఇలా భోజనం అయితే వడ్డించాను. రేయాన్ష్ తినకపోయినా కానీ తనకు ఒక ఇస్తారాకులు అయితే కావాలి. ఇక పిల్లలు అంతే కదా, మనం ఏది తింటామో వాళ్ళకు కూడా అదే కావాలి అని అన్నట్టు అలా భోజనాలు అయితే వడ్డించాను. మళ్ళీ ఆ రోజు సాయంత్రం వరకు ఏదో ఒక పని అలా ఉంటూనే ఉండే. ఎందుకంటే అందరూ పనులు చేసుకొని పసుబొట్టుకు రావాలి అని అంటే కొంచెం టైం కూడా పడుతుంది. అందుకే ఆ రోజు దినమంతా నేను ఇంట్లోనే ఉంటిని, ఎక్కడికి వెళ్ళలేదు. ఎలాగైనా స్వామివారి బుక్స్ అలా అందరికి ఇచ్చేయాలి అన్నట్టుగా అందరికీ చెప్పుకున్నాను. అలా అని అందరు వచ్చారు. మంచిగా రాత్రి వరకు అలా స్వామివారి బుక్స్ అయితే నేను ముత్తైదులకైతే ఇచ్చేసుకొని వాయనం ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. మనతో బుక్స్ ఇవ్వడం కాకపోయినా మామూలుగా అరటిపండు, ఒక పోక, ఆకు ఇచ్చినా సరిపోతుంది. మన శక్తి మందము ఒక జాకెట్ పీస్ పెట్టుకున్నా సరిపోతుంది. ఏది ఇచ్చినా సరిపోతుంది. మెయిన్ ముత్తైదు ఆశీర్వాదమే మనకు కావాలి. అక్కడ నాతో పాటు రేయాన్ష్ కూడా వడ్డిస్తున్నాడు. ఆల్మోస్ట్ నేను పప్పులో ఉప్పు వేయడం తక్కువైంది. నేను వేసిన మళ్ళీ అతను కూడా వేస్తానని వచ్చి ఇంకెక్కువ వేస్తాడేమో అన్నట్టుగా అనుకున్నాను. ఇక వడ్డింపు అంటే తనకి ఎంత ఇష్టమో అసలు ఊకే వేసుకుంటూనే ఉంటాడు. అందుకే నేనైతే అస్సలకి వేయించుకోను, తినడం ప్రశాంతంగా నేను తింటా. వాళ్ళ డాడీ ఒక్కడే అతను ఏం వేసినా కానీ తినుకుంటూ ఉంటాడు, ప్రతిదీ వేయించుకుంటాడు. నాకంత కొంచెం ఓపిక తక్కువ, తినడం కూడా ప్రశాంతంగా తినాలి అని అనుకునేదాన్ని అన్నట్టు.
అలా కూర్చుంటుకుంటూ మాట్లాడుకుంటూ లేవకుండా అన్ని గిన్నెలన్నీ కిందనే పెట్టుకొని అలా వడ్డించుకుంటూ కూర్చుంటుకుంటూ మాట్లాడుతున్నాను. ఎందుకంటే లేసుకుంటూ కూర్చోవడము, వంగుండి పెట్టడం అని అంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఇక వెళ్ళిపోయాక కొంచెం అలా రెస్ట్ తీసుకున్నాను. చాలా టైర్డ్ అయిపోయి కూడా ఉంటినన్నట్టు సాయంత్రం వరకు.
మొత్తానికైతే ఇప్పుడు కంప్లీట్ అయిందండి. అసలు ఇప్పుడైతే టైం వచ్చేసరికి టెన్ అవుతుంది. మార్నింగ్ నుంచి అయితే అసలు కంటిన్యూగా పూజలు బిజీ బిజీ ఉంటుంది. అసలు చాలా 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 టైర్డ్ అయిపోయా. అసలు ఇప్పుడు పడుకుంటే రేపు ఎప్పుడు లేస్తానా అన్నట్టుగా ఉంది. పాపం నాతో పాటు మాతో పాటు రేయన్స్ కూడా చాలా టైర్డ్ అయిపోయింది అన్నట్టు. మార్నింగే రాముల వారికి అభిషేకం చేయించుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి ఏడుకొండల స్వామికి ఏడు శనివారాల వ్రతము ఈరోజే ఏడో వారం అన్నట్టు. అది రేయన్స్ బర్త్డే రోజు మాకు కలిసి రావడం మాకు అది నిజంగా లక్ అనిపించింది. అలా ఈరోజైతే రేయన్స్ బర్త్డే రోజు వ్రతం కూడా కంప్లీట్ అయిపోయింది. అందుకే ఎలాంటి కేక్ ప్లానింగ్ లేకుండా ఓన్లీ డివోషనల్ మూడ్లోనే ఈ రోజంతా గడిచిపోయింది అన్నట్టు. మీరందరూ బ్లెస్ చేసినందుకు మీ అందరికైతే చాలా చాలా thanks అండి.
ఇప్పటికే పదిగా వస్తుంది అన్నట్టు నైట్. ఆల్మోస్ట్ నేను అన్ని కవర్ చేయలేదు, ఎందుకంటే అలసిపోయి ఉన్నాను. ఇక ముత్తైదులకు వచ్చినప్పుడల్లా పెట్టడము, ఇక ఏదో ఒకటి వర్క్ ఉండే, అందుకే ఏం కవర్ చేయలేకపోతున్నా. ఈ రోజైతే ఇలా గడిచిపోయింది. నెక్స్ట్ నేను మండే రోజైతే రేయాన్స్ కోసం అయితే కేక్ అలా అరేంజ్ చేశాము స్కూల్లో. అంటే సాటర్డే పూజ అయిపోయిన తర్వాత ఇక సండే అయితే రెస్ట్ తీసుకొని మండే రోజు అయితే రేయాన్స్ స్కూల్ ఉంటుంది కాబట్టి అలా కేక్ ప్లానింగ్ అయితే మార్నింగే మేడం వాళ్ళకి ఇన్ఫామ్ చేసి అయితే ఇలా వాళ్ళు చెప్పిన టైంకి అయితే మేము అలా కేక్ అయితే అరేంజ్ చేసుకొని పోయినాము. రేయాన్స్ని చూస్తే చాలా హ్యాపీ అనిపించింది. ఏదో సిగ్గుపడుకుంటూ వచ్చిండు అన్నట్టు. అప్పటికి మేము తనని అలా ప్రిపేర్ చేస్తూ ఉంటిమి. ఈరోజు కేక్ తీసుకొని వస్తాము, నీ బర్త్డే ఉంది స్కూల్లో అది ఇది అని అని తన తనతోటి మాట్లాడుకుంటూ అలా ప్లాన్ అయితే వేసుకున్నాము. కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయిండు. కొంచెం సిగ్గు ఎక్కువ కానీ చాలా హ్యాపీగా ఉంటాడు. మేము వెళ్ళేసరికి అక్కడ చైర్స్ అవన్నీ అయితే అరేంజ్ చేసి వాళ్ళు పెట్టారు. వెళ్ళంగానే ఇక పిల్లల్ని రప్పించి చైర్స్లో కూర్చోబెట్టి అలా కేక్ కటింగ్ అయితే చేయించారు. నాకు కూడా సాటర్డే రోజు పూజ ఉండుడుకు ఆ ఫీలింగ్ రాలేదు, కానీ సండే రోజు అయ్యో కేక్ కట్ చేయించలేదా అన్న ఫీలింగ్ కూడా వచ్చింది. అది మండే తోటి ఫుల్ఫిల్ అయ్యేసరికి ఆ ఫీలింగ్ కూడా పోయింది. అలా చాలా సింపుల్గానైతే రేయాన్ స్కూల్లో కేక్ కట్ చేయించి చాక్లెట్స్ అయితే పిల్లలకి రేయాన్స్ తోటి ఇప్పించాము. అందరూ హ్యాపీగా ఫీల్ అయినరు. రేయాన్స్ ఫ్రెండ్స్ తనకు హ్యాపీ బర్త్డే అని చెప్తుంటే అందరికీ thanks అని చెప్తుంటే అసలు నిజంగా స్కూల్కి వెళ్తూ ఉంటే పిల్లలు బాగా వాళ్ళది వాళ్ళ కమ్యూనికేషన్ అనేది బాగా పెరుగుతుంది కదా అనిపించింది. అలా చిన్నగా ఫొటోస్ అయితే గుర్తుండిపోవాలని అయితే అలా చేయించుకున్నాము. అదన్నమాట. ఈరోజైతే రేయాన్స్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు. అప్పటికే టైం అయిపోయిందని మాతో పంపించారు. ఇక అసలు పిల్లలందరినీ ఇలా కంట్రోల్ చేయడం అంటే చాలా కష్టం కదా. అదన్నమాట ఈరోజైతే వ్లాగ్ అయితే ఇది. ఈరోజు ఇలా రేయాన్స్కి అయితే సెలబ్రేట్ చేసాము. చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుస్తాను. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.